రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణం శాంతినగర్కు చెందిన నిరుపేద నేత కార్మికుడు మెరుగు రమేష్ దంపతుల కూతురు ధనుశ్రీ అనే విద్యార్థిని I IT జాతీయ స్థాయిలో ఓబీసీ నాలుగు వేల నాలుగో ర్యాంకు రావడంతో సిరిసిల్ల పట్టణ బిజెపి అధ్యక్షులు దూమాల శ్రీకాంత్ సన్మానం చేసి నగదు పారితోషికం అందజేశారు. ధనుశ్రీ తంగళ్లపల్లి ప్రభుత్వ మోడల్ స్కూల్ పదవ తరగతి చదువుకుంది. ఈ విద్యార్థిని ర్యాంకు తెచ్చుకొని బాగా చదువుతుందని విషయానికి తెలుసుకున్న దూమాల శ్రీకాంత్ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సన్మాన కార్యక్రమం ఇతర విద్యార్థులు కూడా ఇదే బాటలో పయనించాలని, ఎక్కువ మార్కులు తెచ్చుకొని ఉన్నత స్థాయిలో నిలవాలని దూమాల శ్రీకాంత్ ఆకాంక్షించారు.